హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన పఠాన్ జమాల్ ఖాన్ గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదానంతో పాటు స్వీట్స్ కూడా పంచామండి. మలై ఖాజా అంటే అక్కడ నేను ఈరోజు వెంకటేశ్వరం వెళ్ళానండి. అక్కడ కొంచెం అది ముస్లిం ఏరియా అది. వాళ్ళు కొంచెం నన్ను రిక్వెస్ట్ చేశారు. మామూలుగా నేను వాళ్ళు ఎవరు రిక్వెస్ట్ ఎలా ఉంటుందో నేను వాళ్ళు చెప్పినట్టే నేను అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటాను. కొంతమంది ఏమో ఎక్కడైనా పంచండి మీ ఇష్టం స్టమ్ములో అంటారు. కొంతమంది వచ్చి లేదండి కొంచెం ముస్లిం ఏరియాలో పంచండి అంటారు. వాళ్ళ కోరిక ప్రకారమే నేను ఈరోజు వెంకటేశ్వరపురంకి వచ్చాను. ఇది చా ఇది ముస్లిం ఏరియా. ఇది అంటే వెంకటేశ్వరం చాలా పెద్ద ఏరియా అది. అసలు అన్ని మన నెల్లూరులో అన్నిటికన్నా పెద్ద ఏరియా ఏదంటే వెంకటేశ్వరపురం అన్నమాట. అయితే అక్కడ చాలామంది నిరుపేదలు ఉంటారండి. అసలు అక్కడైతే చిన్న చిన్న ఇల్లులు కూడా దొరుకుతాయన్నమాట. పదిహేను వందల్లో అట్లా ఇల్లులు దొరుకుతాయి. అందుకని చాలామంది ఏం చేస్తారంటే ఆ వెంకటేశ్వరపురం వెళ్ళిపోయి అక్కడైతే బాడుగలు తక్కువ కదా, వేరే దగ్గర అయితే కొంచెం బాడుగలు ఎక్కువ పెట్టుకోవాలి, రెండు వేలు మూడు వేలు అలా తక్కువ. కానీ ఒక్క బెడ్రూమ్ ఇల్లు ఒక్క రూమ్ ఇల్లు అయినా కూడా మా ఏరియా పక్క అయితే రెండు వేలు మూడు వేలు అలా చెప్తారు. అందుకని కొంత చాలామంది ఏం చేస్తారంటే వెంకటేశ్వరపురం వెళ్ళిపోయి అక్కడ ఉంటారనమాట కాపురాలు. ఎందుకంటే మీకు పదిహేను వందల్లో వెయ్యి రూపాయల్లో కూడా ఇల్లులు వచ్చేస్తాయి, రేకులు ఇల్లు అలా వచ్చేస్తాయి. అందుకని చాలా పేద కుటుంబాలు ఉంటాయి అక్కడ. ముస్లింలు కూడా చాలా పేద కుటుంబాలు ఎక్కువగా ఎవరు అడిగినా కూడా చాలామందిని ఎక్కడ ఉన్నారమ్మా అంటే వెంకటేశ్వరపురంలో ఉన్నారంటారనమాట. అట్లా అలాంటి ఏరియా. ఈరోజు నేను వాళ్ళు స్వీట్లు కూడా పంచమన్నారు. అందుకే నేను మలై ఖాజా తీసుకున్నాను. అంటే నేను మలై ఖాజా ఏం చేశానంటే కవర్లో పెట్టేశాను. కవర్లో పె కొంచెం అది కొంచెం జీరా జీరా ఉంటే మళ్ళీ చేతులు కొంచెం పాడవుతున్నాయని కవర్లో పెట్టించేసి అలా అందరికి పంచేశాను. నాతో పాటు ఈరోజు మా మేడం వచ్చారు, మాధవి మేడం అనమాట. అక్కడ ఉంటారు. మాధవి మేడం వచ్చారు. మాధవి మేడం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడు ఆ వెంకటేశ్వరం వెళ్ళినా కూడా మేడం చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ముందు మేడం గారికి ఫోన్ చేసేస్తాను, మేడం కొంచెం చెప్పండి ఆ ఏరియాకి నేను వస్తున్నానంటే మేడం ఏం చేస్తారంటే వాళ్ళ ఆయమ్మ పంపించి, అంటే అంగన్వాడీ స్కూల్ టీచర్ అనమాట, అంగన్వాడీ స్కూల్ టీచరు వాళ్ళ ఆయమ్మని పంపించి ప్రతి ఒక్కరికి ఇంటింటి పోయి చెప్పేసి వస్తారనమాట. అందరికి పోయి చెప్పేసి రాపంటే నేను వెళ్ళే వరకు అందరు రెడీగా ఉంటారండి. మేడం కూడా వచ్చేస్తారు, ఆయమ్మ కూడా వచ్చేస్తుంది. అంటే క్యూ అక్కడ క్యూ నిలబెట్టే పని లేదండి, వాళ్ళే బాగా నిలబడుకుంటారు. చక్కగా ఈరోజు వంద ప్యాకెట్లు పైన తీసుకెళ్ళాను. వంద ప్యాకెట్లు మలై కాజా అన్నీ బాగా పనిచేసాయి అనమాట. ఈరోజు నేను నూట ఇరవై ప్యాకెట్లు తీసుకెళ్ళాను. మొత్తం అయిపోయాయి, బాగా అందరు తీసుకెళ్ళారు. ఈరోజు మరొకసారి కృతజ్ఞ వాళ్ళకి మన దాతకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.